దోస్తులు, మీ Local Star Vijay చూసిరు కదా మన video 1GB Data మహిమ ఎంత పిచ్చెక్కిచ్చిందో అందరికీ. కానీ అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు అందరు మస్తు మస్తు కామెంట్ చేసిర్రు 1GB గురించి. కానీ 1GB Data అంటే అంత మామూలు విషయం కాదు. మళ్ళీ 1GB Data అట్లా ఉంటుంది. మళ్ళీ ఏంటంటే 1GB Data ఉంటే ఇంత మంచి మంచి వీడియోలు చూసుకోవచ్చు. 1GB Data ఉంటే చిన్నలు పెద్దలు అందరు మంచి మంచి వీడియోలు యూట్యూబ్లో చూసుకోవచ్చు. 1GB Data ఉంటే కొన్ని లక్షలు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. 1GB Data ఉంటే మన గమ్యం చేస్తుంది. అదే మన రూటర్ మ్యాప్తో ఎంత దూరం అనవచ్చు. అదే అన్నమాట 1GB Data మహిమ. దాన్ని మాత్రం మిస్ చేసుకోకుర్రి. నాకు ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఈ వీడియోకి ఎవరు రీచ్ కాలేదు, కానీ మెల్లమెల్లగా రీచ్ అయింది. అంటే రీచ్ అంటే అంత రీచ్ కాదు, కానీ నాకు మంచి మంచిగా అనిపించింది అన్నమాట. కామెంట్లు చేస్తూ ఉంటే అన్నలు, చెల్లెలు, అక్కలు అందరూ. ఒక తమ్ముడైతే మస్తు కామెంట్ చేసిర్రు. ఆ కామెంట్ వచ్చేసి, అన్న ఇట్లా నువ్వు 1GB Data ఇచ్చుకుంటూ పోతుంటే నీ ఆస్తులు మొత్తం అమ్ముకోవాల్సి వస్తుంది అన్న అని ఒక కామెంట్ పెట్టిండు ఆ తమ్ముడు. చిన్న పిల్లగాడు, ఇక్కడ కాదు అక్కడ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఏలూరులో ఉంటాడు అనమాట ఆ పిల్లగాడు. అతను మాత్రం ఆ చేసిన మెసేజ్కి మస్తు ఫిదా అయిపోయి ఎమ్మటే 1GB Data కొట్టినా. అట్లా అంటే మనకు కామెంట్ రావాలని కాదు, ఇవాళ రేపట్లల్లా యూట్యూబ్లల్లా, సోషల్ మీడియాలలో, ఫేస్బుక్లో అన్నిటి ఎట్లుందంటే ఒక పెద్ద పెద్ద ఫోన్లు పట్టుకొని మీకు ఫోన్లు గివ్ అవే ఇస్తా, పైసలు గివ్ అవే ఇస్తా, అది ఇస్తా, ఇది ఇస్తా అంటారు. అది మాత్రం పక్కా కాదు. నేను మాత్రం జస్ట్ 1GB పెట్టినా, కానీ 1GB Data గురించి చెప్పినా కదా ఎట్లుంటుందో అట్లా ఉంటుంది మళ్ళీ. కాబట్టి కంపల్సరీ వేసిన తమ్మునికి మస్తు ఫీల్ అయిండు. ఆ 1GB డేటాలో ఏం సాధిస్తాడేమో కానీ మస్తు ఫీల్ అవ్వకుండా మస్తు మస్తు కామెంట్లు పెట్టిండు. కాబట్టి 1GB డేటాను మిస్ చేసుకోకుర్రి. ఈసారి మాత్రం ఛాలెంజ్ ఏంటంటే 1GB Data మీకు పక్కా కావాలంటే ఏం లేదు, మనకి అత్యవసరమైన టైంలలో ఆ 1GB మనకు అవసరం వస్తుంది. కాబట్టి ఆ 1GB Data మీకు ఎందుకు అవసరం, మీకు దేనికి ఉపయోగిస్తారు ఆ 1GB డేటాని అని నాకు కామెంట్ చేయరి. నాకు కనుక మీకు నచ్చిన విధంగా కామెంట్ చేస్తే, నాకు ఏదైతే కామెంట్ నాకు నచ్చుతుందో దానికి మాత్రం వాళ్ళకి మాత్రం ఎవరైనా సరే 1GB Data మాత్రం పక్కా ఇస్తా. జస్ట్ 1GB Data అనుకోకుర్రి. ఏంటంటే నాకు వచ్చిన కొత్త టాలెంట్, అందరి లెక్క పెద్ద పెద్ద లక్ష లక్షల ఫోన్లు ఇచ్చేంత స్తోమత నాకు లేకపోవచ్చు, కానీ 1GB Data మాత్రం పక్కా ఇస్తా. కాబట్టి దోస్తులు రెడీగా ఉండరు కామెంట్లకు. కాబట్టి ఈ డేటా మీరు అందుకుంటే వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళ పేరు కూడా మెన్షన్ చేయడం జరుగుతుంది, వాళ్ళ పేర్లు అని చెప్తాను. అలాగనే రెడీగా ఉంటారు. ఓకేనా? బాయ్.